హాయ్ ఫ్రెండ్స్, పొలాలను విభజించే పొలం గట్టులా కొడుక్కి కూతురికి మధ్య తన ఆస్తిపాస్తులు అడ్డుగోడలు అవుతాయా? కథను గురించి తెలుసుకుందాం. మనవడిని ఒడిలో కూర్చోబెట్టుకుని తల నిమురుతూ, ఇక్కడే ఉండిపోరా, పెద్ద రైతువై దిట్టంగా పంటలు పండించాలి అన్నాడు రామయ్య మనవడితో. తల ఊపాడు శ్రీకాంత్. తాత చెప్పేది వాడికి అర్థమవుతుంది. వాడు మాట్లాడితే ఒక్క ముక్క అర్థం కాదు. వీడు ఏమంటున్నాడు అంటూ కొడుకును అడగాల్సిందే. పల్లెటూరు శ్రీకాంత్కి నచ్చింది. 8 ఏళ్లుంటాయి వాడికి. పాలు తాగే వయసులో ఇండియాకు తీసుకొచ్చారు ఒకసారి తల్లిదండ్రులు. మళ్ళీ ఇండియాకు రావడానికి 7 ఏళ్లు పట్టింది రామయ్య కొడుక్కి. ఇంటి ఆవరణంలోనే పశువుల సావిడి ఉంది. ఇంటి దగ్గరే పశువులు కనిపించడం శ్రీకాంత్కి ఆశ్చర్యంగా ఉంది. అమెరికాలో ఇళ్ల దగ్గర రోడ్ల మీద పశువులు కనిపించవు. తాత పాడి గేదె దగ్గర కూర్చుని పాలు పితకడం చూసి ఆశ్చర్యంగా ఉంది. ఇంట్లో నుండి స్టీలు గిన్నె పట్టుకుని వచ్చి తాత పక్కన చేరతాడు వాడు పాలు పితకడానికి సిద్ధపడుతూ. నీ వల్ల కాదురా బాబు అంటే వినడు. తాత పక్కనే చేరతాడు. తాత పొలం బయలుదేరితే వాడు వెంటపడతాడు. ఆవుదూడ వెంట పరుగులు తీయడం, చెట్టు కొమ్మకు కట్టిన ఉయ్యాల మీద ఊగటం, పండిన బాదం కాయలు రాయితో పగలగొట్టి పప్పు తినటం, జామ చెట్టు ఎక్కి కాయలు కొయ్యటం అన్నీ వాడికి అమితానందాన్ని కలిగిస్తూ ఉన్నాయి. వచ్చే వారం వాడి స్కూల్ తెరుస్తారు. రేపే తిరుగు ప్రయాణం అంది భార్గవి. కోడలి మాటలు విని దిగులు పడిపోయాడు రామయ్య. 5-6 ఏళ్లకు ఒకసారి వచ్చిపోతారు. అలా మొహం చూపించి వెళ్ళిపోతారు. కనీసం నెల రోజులన్నా ఉండకపోతే ఎలా? వాళ్ళు అమెరికా నుంచి వచ్చి నెల 15 రోజులవుతుంది. రామయ్య వియ్యంకుడు హైదరాబాదులో ఉంటాడు. అక్కడ నెల రోజులు గడిపి మునిపల్లె వచ్చారు. పట్టుమని 15 రోజులేనా ఇక్కడ ఉండేది? తనలో తాను గొనుక్కున్నాడు. భర్త దగ్గరలో లేనప్పుడు మీ అబ్బాయి శ్యామ్ గారు పోట్లాడుకుంటున్నారు మామయ్య గారు అంది భార్గవి మామగారితో. ఎందుకు అని అడిగాడు రామయ్య ఆదుర్దా నిండిన కంఠంతో. 3 ఎకరాల పొలం గురించి ఆ పొలం తనకు అమ్మేయమని శ్యామ్ అడుగుతున్నాడు. మీ అబ్బాయికి పొలం అమ్మడం ఇష్టం లేదు. ఇద్దరికీ నచ్చచెప్పండి అంది భార్గవి. అడ్డాల నాడు బిడ్డలు గాని మీసాలు గడ్డాలు వచ్చాక బిడ్డలా? వేల మైళ్ళ దూరంలో ఉన్న అమెరికాకు వెళ్ళి కూడా అక్కడ పోట్లాడుకుంటున్నారా? నేను చెబితే మాత్రం వాళ్ళు నా మాట వింటారా? విసుక్కున్నాడు. అప్పుడే మురళి అక్కడకు రావడంతో ఏదో పని ఉన్నదానిలా మరో పక్కకి వెళ్ళిపోయింది భార్గవి. గోగునారతో తాడుపేనే పనిలో మునిగిపోయాడు రామయ్య. గోగుకాడలను కాలువ నీళ్ళలో నానబెట్టి నార తీసి తాళ్ళు పేనడంతో ముతక వాసన వస్తుంది. ముక్కులు మూసుకుంటూ ఇంటి దగ్గర పైనే బదులు తాళ్ళు మార్కెట్లో కొనుక్కోవచ్చు కదా, ఆ వాసన ఎలా భరిస్తున్నారు అని అడిగాడు మురళి.
తండ్రి పక్కన కూర్చుని. తాళ్ళు పేనాక ఎండలో పడేస్తే వాసన పోతుందిలే. రేపే వెళ్ళిపోతున్నారట కదా, బుడ్డోడిని ఇక్కడ వదిలేయరాదు, మనవడికి కూడా ఇక్కడే ఉండాలని ఉంది అన్నాడు రామయ్య కొడుకుతో. ఇక్కడే ఉంటే మీతో పాటు పొలాల్లో తిరుగుతాడు, పశువుల్ని అదిలిస్తూ కాలక్షేపం చేస్తాడు. ఒంటి నిండా మట్టి పేరుకుపోతుందే గాని అక్షరం ముక్క అబ్బదు. కొడుకు మాటలకు అడ్డొస్తూ, అదేంటిరా అబ్బాయి అలా అంటావు? నువ్వు మన ఊళ్ళో వీధి బడిలోనే కదా చదువుకుంది. మన ఊరి పిల్లలు డాక్టర్లు కలెక్టర్లు అయ్యారు అన్నాడు రామయ్య. తండ్రితో వాదించడం మురళికి ఇష్టముండదు. ఒకరి మనసుకు మరొకరు నొప్పించకుండా మాట్లాడుకోవడం అలవాటు. తండ్రి పక్కన కూర్చుని మాట్లాడేది కూడా తక్కువే. ఎటూ అమెరికా తిరిగి వెళ్ళిపోతున్నాడు, మళ్ళా వచ్చేది 4-5 సంవత్సరాల తర్వాతే. అందుకే తండ్రి పక్కన కూర్చుని నాలుగు మాటలు మాట్లాడాలి అనిపించింది మురళీకి. డబ్బు ఏమైనా కావాలా అడిగాడు తండ్రిని. నాకెందుకు అనేసి తలంచుకుని తన పనిలో మునిగిపోయాడు రామయ్య. 3 ఎకరాల గురించి మాట్లాడాలని ఇద్దరు మనసులో గుంజాటన పడుతూనే ఉన్నారు. కానీ ఆ విషయం మీద నోరు పగలడం లేదు. మీ అక్కయ్య ఇంట్లో 2 రోజులు ఉంటే సంతోషపడేది కదా అన్నాడు రామయ్య. అక్క ఉండేది మన ఊళ్ళోనే కదా, రోజు మన ఇంటికి వచ్చిపోతూనే ఉంది. వాళ్ళ ఇంటికి ప్రత్యేకంగా వెళ్ళాల్సిన పనేముంది అనేశాడు మురళి. తమ్ముడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడని ఊళ్ళో వాళ్ళకి పొరుగురి వాళ్ళకి గర్వంగా చెప్పుకుంటుంది జయసుధ. భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంది ఆమెలో. ఇంట్లో పాడి అమ్ముకోదు. చుట్టుపక్కల వాళ్లకు ఇబ్బందులు వస్తే పదో పరకో సర్దుతూ ఉంది ఆమె. ఆమె భర్త కూడా అదే ధోరణి. పొలాల గట్ల మీద దిబ్బల మీద పెంచిన కూరగాయలు ఆకుకూరలు నలుగురికి పంచితే గాని తృప్తిపడడు. ఊరి పొలిమేరలో ఎకరం స్థలంలో చింతతోపు ఉంది. ఊళ్ళో ఆడవాళ్ళు ఆ తోపును మరుగుదొడ్డిగా ఉపయోగించుకున్నా ఎవరినీ ఏమనడు. ఆ స్థలం చదును చేయించి కూరగాయలు పండించుకోరాదు, 4 డబ్బులు వస్తాయని ఊరి షావుకారి చెప్పినా నవ్వేసి ఊరుకుంటాడు. ఊళ్ళో అందరూ ఇళ్లల్లో మరుగుదొడ్లు ఏర్పడ్డాకే ఆ పని చేస్తా అని సమాధానమిస్తాడు జయసుధ భర్త ప్రకాష్. తమ్ముడు అమెరికా నుంచి వచ్చాడని ఎక్కువగా సంబరపడింది జయసుధే. రోజూ రకరకాల పిండి వంటలు చేసుకొచ్చి తమ్ముడిని, మేనల్లుడిని, భార్గవిని తినమని బలవంతం చేస్తూ ఉంటుంది. జున్నుపాలు ఊళ్ళో దొరకకపోతే పొరుగురు వెళ్ళి తెచ్చింది. మీ తమ్ముడు వస్తే చాలు మమ్మల్ని మర్చిపోయి పుట్టింటి చుట్టూ 24 గంటలు తిరుగుతావు అని భర్త నవ్వుతూ అంటూ ఉంటాడు. తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్నప్పుడే జయసుధ అక్కడికి వచ్చింది, గిన్నెలో వేడివేడి గారెలు పట్టుకొని. లోపలికి రండి, గారెలు తిందురుగాని అంది ఆమె. శ్రీకాంత్కి పెట్టకు, నువ్వు పెట్టినవి తినేసి కడుపు నొప్పి అని మొత్తుకుంటాడు అన్నాడు మురళి అక్కతో. భలే చిత్రంగా మాట్లాడతావురా తమ్ముడు, గారెలు తింటే కడుపు నొప్పి వస్తుందా అన్నది ఆమె వస్తున్న నవ్వును ఆపుకుంటూ.
మేనత్త చేతిలో ఉన్న గిన్నెను లాక్కుని 2 గారెలు ఆత్రంగా తినేశాడు శ్రీకాంత్. మీ పిజ్జాల కంటే మా గారెలే మధురంగా ఉంటాయి అంది ఆమె. వాన కురవడం మొదలైంది. మేనల్లుడి చెయ్యి పట్టుకుని ఇంటి ముందు ఆవరణంలోకి లాక్కెళ్ళింది జయసుధ. వర్షంలో ముద్దగా తడిసిపోయారు వాళ్ళిద్దరూ. వర్షంలో తడిస్తే వాడికి జలుబు చేస్తుంది అన్నాడు మురళి ఆందోళన పడిపోతూ. జలుబు చేస్తే 4 సార్లు తుమ్ముతాడు, చీమిడి చీదుతాడు, అంతకు మించి ఏమవుతుంది? బాల్యంలో వానలో తడుస్తూ గంతులు వేసిన అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుంది అంది జయసుధ చీర కుచ్చుళ్ళు పిండుకుంటూ. కాగితంతో పడవలు చేసి నీళ్లలో వదలడం నేర్పింది ఆమె మేనల్లుడికి. నీ పడవ కంటే నా పడవ వేగంగా ముందుకు పోతూ ఉంది చూడు అంది ఆమె మేనల్లుడిని బుగ్గలు నిమిరి. వాడి పడవ అత్త పడవ కంటే ముందుకు వెళ్ళినప్పుడు పెద్దగా అరుస్తూ గంతులు వేశాడు. డాలర్లు పోగేసుకుని బ్యాంకులో దాచుకుంటే ఈ ఆనందం కలుగుతుందా అంది భార్గవి భర్త పక్కన నిలబడి. ఆమె మాటలు నచ్చక మొహం సీరియస్గా పెట్టాడు మురళి. అతనికంటే భార్య ఎక్కువ సంపాదిస్తూ ఉంది అమెరికాలో. ఆమెకు అమెరికాలో ఉండడం ఇష్టం లేకపోయినా భర్త కోసం అక్కడే ఉండాల్సి వస్తూ ఉంది. మా ఉద్యోగాలు మాకే కావాలి. మా దేశంలో ఉండే పరాయి దేశం వాళ్ళంతా అమెరికా వదిలిపెట్టి వెళ్ళండని ఆ దేశస్తులంటే మీ తమ్ముడి పరిస్థితి ఏమిటి? మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టింది జయసుధ తల్లి సుశీలమ్మ. మీరు నాకిచ్చిన 2 ఎకరాల పొలం తమ్ముడికిచ్చేస్తా, నీ కొడుకు గురించి నువ్వేం దిగులు పడకు అంది ఆమె తల్లితో. ఆ మాటలు విని నవ్వుకున్నాడు రామయ్య. వర్షం తగ్గాక వసారా మూలలో ఉన్న ముళ్ళుకర్ర పట్టుకుని పొలం బయలుదేరాడు. తను తాతతో పాటు పొలం వెళ్తానని మారం చేశాడు మనవడు. వర్షానికి నేలంతా చిత్తడి చిత్తడిగా ఉంది, బురదలో నడవలేవు, రేపు ఉదయం నాతో వద్దువులే అని మనవడిని సముదాయించాడు. వాడిని తాతతో వెళ్ళనీయకుండా చేయి పట్టుకున్నాడు మురళి. ఇంట్లో నుంచి రోడ్డు మీదకు వచ్చాడు రామయ్య. ఊళ్ళో నుంచి పొలం వైపు వెళ్ళాలంటే కూతురు ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. పొలం వైపు వెళ్తున్న మామను చూశాడు జయసుధ భర్త. మళ్ళీ వర్షం వచ్చేటట్లుగా ఉంది, పొలం వెళ్ళకపోతేనేం అన్నాడు ప్రకాష్ ఇంటి ముందు నిలబడి. తల పైకెత్తి చూసి తెరపి ఇచ్చిందిలే, మళ్ళీ వాన రాదు అల్లుడి వైపు చూస్తూ ముందుకు సాగిపోయాడు. చెరువుకు ఆనుకునే ఉంది 5 ఎకరాల చెక్క. ఆ 5 ఎకరాలు పిత్రార్జితం. బుచ్చయ్యకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు వీరయ్య, రెండో కొడుకు రామయ్య. బుచ్చయ్య చనిపోయాక వాటాలు వేసుకున్నారు. తూర్పు వైపు 2 ఎకరాలు ఇల్లు ఒకరికి, 3 ఎకరాలు వాముల దొడ్డి స్థలం మరొకరికి. పెద్దోడు కాబట్టి 3 ఎకరాల పొలం వాముల దొడ్డి స్థలం వీరయ్యకు వచ్చింది. ఆ స్థలంలోనే ఇల్లు కట్టుకున్నాడు. రామయ్య వాటాగా 2 ఎకరాల పొలం, పాత ఇల్లు వచ్చాయి. 5 ఎకరాల ఒకటే చెక్క 2 ముక్కలైంది. పొలం మధ్యలో గట్టు వచ్చింది. ఆ గట్టు మీద పెరిగిన పచ్చిగడ్డి కోయడంలో అన్నదమ్ముల మధ్య చాలా కాలం పోట్లాటలు జరిగాయి. వాళ్ళిద్దరి మధ్య మాటల్లేవు. ఆ పొలం గట్ల మీదే నిలబడ్డాడు రామయ్య. వీరయ్య కొడుకు బీటెక్ చదివి అమెరికా వెళ్ళాడు. అన్న కొడుకు కంటే తన కొడుకు తక్కువ కాదని తన కొడుకును అమెరికా పంపించాడు రామయ్య. శ్యామ్, మురళి ఇద్దరూ డెట్రాయిట్లో పనిచేస్తున్నారు. ఆ అన్నదమ్ముల మధ్య పోట్లాట ఎందుకు వచ్చిందంటే, కొడుకు చదువు నిమిత్తం క్యాన్సర్ జబ్బు ముట్టడి చేయడంతో ఆ ఖర్చుల కోసం 3 ఎకరాలు అమ్మకం తప్పలేదు వీరయ్యకు. తమ్ముడికి అమ్మకుండా ఊళ్ళో మరో వ్యక్తికి అమ్మేశాడు. తాత ముత్తాతల నుంచి వస్తున్న పొలం వేరొకరి సొత్తు కావడం నచ్చక వీరయ్య చనిపోయాక ఆ 3 ఎకరాలు కొనుక్కున్నాడు రామయ్య. ఆర్థికంగా నిలదొక్కున్నాక తన తండ్రి పొలం తనకు కావాలంటాడు శ్యామ్. బాబాయ్తో మాట్లాడాలంటే భయం. అందుకే మురళీతో ఘర్షణ పడుతూ ఉంటాడు పొలం గురించి. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య గిల్లి కజ్జాలు, చదువులో పోటీ ఉండేది. మళ్ళీ వాన జోరుగా కురవడం మొదలైంది. దిబ్బ మీద ఉన్న చింత చెట్టు కిందకు చేరాడు. అతను తడవకుండా చింత చెట్టు కాసేపు ఆపగలిగింది కానీ అరగంట గడిచేటప్పటికి పూర్తిగా తడిసిపోయాడు. తను తడిసి ముద్దయినా పర్వాలేదు కానీ వర్షం మాత్రం ఆగకుండా కుండపోతగా కురవాలి అనుకున్నాడు మనసులో పదే పదే. కుంభవృష్టిగా మారింది వాన. ఎక్కడో పిడుగుపడిన శబ్దం వినిపించింది. ఉలిక్కిపడ్డాడు. మనవడిని తనతో పాటు తీసుకురాకపోవడం మంచిదైంది అనుకున్నాడు. దూరంలో పడినా పక్కనే పిడుగు పడినట్లు అనిపించింది. చీకటి పడుతూ ఉంది. ఎలా వెళ్ళాలి ఇంటికి? పిడుగు పడినప్పుడు చెట్ల కింద నిలబడకూడదట. అక్కడ నుంచి కదిలి ఊరు వైపు నడిచే ప్రయత్నం చేయబోయాడు. పొలం గట్టు మీద కాలు జారి కింద పడ్డాడు. ఒంటి నిండా బురద అయింది. దూరంగా ఎవరో గొడుగు వేసుకుని వస్తున్నాడు. గాలి విసురు గొడుగు పక్కకు లాగేస్తూ ఉంది. బాగా దగ్గరకు ఆ మనిషి వచ్చేదాకా వస్తున్నది ఎవరో గుర్తుపట్టలేకపోయాడు. జడివాన, ఈదురుగాలులు లెక్క చేయకుండా వచ్చింది రామయ్య కూతురే. కొంచెం కంగారు తగ్గింది. ఆడపిల్లవి నువ్వొచ్చావేమిటి అని అడిగాడు కూతురు భుజం మీద చేయి వేసి నెమ్మదిగా నడుస్తూ. ఇంటి దగ్గర అమ్మ కంగారు పడుతూ ఉంది. పిడుగు నీ మీద పడిందేమోనని భయపడుతూ ఉంది. చీకటి పడితే నీకు కళ్ళు సరిగ్గా కనిపించవు, ఇబ్బంది పడతావేమో అనుకుని వచ్చేశాను అంది ఆమె. నీ తమ్ముడిని పంపాల్సింది. వాడికి పొలం ఎక్కడుందో తెలియదు. రేపు అమెరికా ప్రయాణం పెట్టుకుని వానలో తడుస్తూ నీకోసం ఎలా వస్తాడు? నేను వచ్చాను కదా, మెల్లగా నడువు అంది ఆమె. పొలం కావాలని ఆరాటమే కానీ ఆ పొలం ఎక్కడ ఉందో తెలుసుకోవాలని పట్టుదల లేదు కొడుక్కి. కూతురికి పొలం ఎక్కడ ఉందో తెలుసు అంటూ గొనుక్కున్నాడు తనలో తాను. ఆ రాత్రి పడుకోబోయే ముందు భార్యను సంప్రదించాడు రామయ్య.
తన 2 ఎకరాలు సుమిత్ర పెళ్ళప్పుడు దాని పేరు మీద రాశాం. 3 ఎకరాల పొలం అన్నకి రాశాడు మా నాన్న. ఆ పొలం మనం కొనుక్కున్నాం. డబ్బు సర్దుతానని అప్పుడు నీ కొడుకు అన్నాడు. కానీ వాడి దగ్గర ఒక్క పైసా తీసుకోలేదు మనం. ఆ 3 ఎకరాల పొలం కూడా కూతురు పేరు మీదే రిజిస్టర్ చేయిస్తాను. ఊళ్ళో పొలం అమెరికాలో ఉండి మురళి ఏం చేసుకుంటాడు? తన మనసులోని ఆలోచనను ఆమె ముందు పరిచాడు. కూతురికి ఇవ్వాలనుకున్నది ఇచ్చేశాం. మళ్ళీ 3 ఎకరాలు దానికి ఇవ్వడం ఎందుకు? అదేం పొలం కావాలని మిమ్మల్ని అడగలేదు కదా. వంశం నిలబెట్టేవాడు కొడుకు మనవడు. కూతురు పరాయింటి పిల్ల అంది సుశీలమ్మ. రామయ్యకు కోపం వచ్చింది. ఆ మాట అనకు, పెళ్లి కాగానే పరాయింటి అమ్మాయి అవుతుందా? మురళి అమెరికాలో సంపాదించుకున్నాడు కదా గింజుకున్నాడు. ఎంత సంపాదించుకున్నా ఊళ్ళో పొలం ఇల్లు కావాలనే అనుకుంటారు కొడుకులు. అబ్బాయిని సంప్రదించి నిర్ణయం తీసుకోండి. అంత తొందర ఏమొచ్చింది అని అంది ఆమె నిద్రపోవడానికి ఉపక్రమిస్తూ. పొద్దున్నే ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. ఆ కారులో బ్యాగులు సర్దుతున్నాడు మురళి. కొడుకు దగ్గరికి వచ్చి నిలబడ్డాడు రామయ్య. ఏం మాట్లాడకుండా దిగులుగా తన వైపు మనవడిని చూస్తున్న తండ్రిని గమనించాడు. ఏమిటి నాన్న, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అడిగాడు మురళి. 3 ఎకరాల పొలం అక్కకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు గొంతు తెగుల్చుకొని. మీ ఇష్టం నాన్న, ఇస్తుంది అక్కకేగా. ఆ పొలం నాకిస్తే ఒకటి, అక్కకిస్తే ఒకటా? అయినా నేను ఇక్కడికి వచ్చి ఎప్పుడు ఉండబోతున్నాను అన్నాడు మురళి. పొలాలను విభజించే పొలం గట్టులా కొడుక్కి కూతురికి మధ్య తన ఆస్తిపాస్తుల అడ్డగోడలు అవుతాయేమో అని అనుకున్నాడు. తన కొడుకు అక్కకు పొలం ఇచ్చేయడం ఎంతో సంతోషం కలిగించింది రామయ్యకు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.